శామ్యూల్ అనే వ్యక్తి చనిపోయి పరలోకానికి వెళ్ళాడు. పరలోకపు గేటు వద్ద శామ్యూల్ను దేవదూత ఆపింది. శామ్యూల్, నువ్వు చేసిన మంచి పనులు వరుసగా చెప్పు, వాటికి నేను మార్కులు ఇస్తాను. నీకు వంద మార్కులు వచ్చిన తర్వాత నువ్వు లోపలికి వెళ్ళవచ్చు అని అన్నది. శామ్యూల్ సరే అన్నాడు. అందుకు శామ్యూల్, నేను ఒక స్త్రీని వివాహం చేసుకొని యాభై సంవత్సరాలు ఆమెతోనే కాపురం చేశాను. ఎన్నడూ ఆమెను మోసం చేయలేదు, నా మనసులోనైనా అన్నాడు. అప్పుడు దేవదూత, ఇది చాలా గొప్ప విషయం, నీకు మూడు మార్కులు ఇస్తున్నాను అన్నది. మూడు మార్కుల? సర్లే, నేను జీవితకాలం అంతా క్రమంగా చర్చికి హాజరయ్యాను, నా దశమ భాగంలో కానుకలు క్రమంగా ఇచ్చాను అన్నాడు. అద్భుతం అన్నది దేవదూత. నీకు ఒక మార్కు ఇస్తున్నాను. ఒక మార్క? నేను ఒక అనాథాశ్రమాన్ని స్థాపించి కూడు నీడ లేని అనేక మందికి ఆశ్రయం కల్పించాను అన్నాడు శామ్యూల్. అందుకు దూత, బ్రహ్మాండం, మరొక రెండు మార్కులు వేసుకో అన్నది. అందుకు శామ్యూల్, రెండు మార్కుల? ఈ లెక్క నేను ఏమి చేసినా పరలోకం చేరలేను, దేవుని కృప ఉంటే గాని అన్నాడు. వెంటనే దూత లేచి, లోనికి రండి శామ్యూల్ గారు అన్నది.